Chennai Super Kings కెప్టెన్గా ఎంఎస్ ధోనీని భర్తీ చేయడంపై ఆ టీం కోచ్ స్టీఫెన్ ఫ్లెమింగ్ స్పందించాడు. గత 10 సంవత్సరాలుగా ధోని వారసుడిగా అతనికి సరితూగే ప్లేయర్ కోసం వేట కొనసాగుతుందని చెప్పాడు. ప్రతి సంవత్సరం చెన్నై కెప్టెన్సీ చర్చగా మారుతుందని, అయితే కెప్టెన్ కూల్ ధోని మాత్రం ప్రతి సంవత్సరం టీంను అత్యుత్తమంగా నడిపిస్తున్నాడని ఫ్లెమింగ్ పేర్కొన్నాడు. ఫ్లెమింగ్ మాటలను బట్టి చూస్తే IpL 2024 సీజన్లో చెన్నైని ధోని నడిపించడం ఖాయంగానే కనిపిస్తోంది. మంగళవారం IPL 2024కు సంబంధించిన వేలం ముగిసిన తర్వాత నిర్వహించినటువంటి ప్రెస్ కాన్ఫరెన్స్లో CSK కోచ్ స్టీఫెన్ ఫ్లెమింగ్ మాట్లాడుతూ, ఎంఎస్ ధోని తర్వాత చెన్నై సూపర్ కింగ్స్ కెప్టెన్సీ బాధ్యతలను చేపట్టే వారి కోసం మేం గత 10 సంవత్సరాలుగా వెతుకుతూనే ఉన్నాం. ప్రతి సంవత్సరం ఇది ఒక పెద్ద చర్చగా మారుతోంది. అయితే ధోనిని గత కొంతకాలంగా నేను దగ్గరుండి చూస్తున్నా. మహేంద్ర సింగ్ ధోనిలో ఉత్సాహం, ఆట పట్ల ఇంట్రెస్టింగ్ చూసి అతనికి దీనిపైన ఏమాత్రం తగ్గలేదు. మేము అలాగే కొనసాగుతామని చెప్పాడు. IPL 2024కు ధోని కెప్టెన్సీ వహించిన 2025కి అతడు రిటైర్మెంట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. వేలంలో డారెల్ మిచెల్ను భారీ రేటుకి చెన్నై కొనుగోలు చేయడంపై స్టీఫెన్ ఫ్లెమింగ్ స్పందించాడు. డారెల్ మిచెల్ డిఫరెంట్ ప్లేయర్. గత 2 సంవత్సరాల నుంచి అతని పర్ఫార్మెన్స్ బాగుంది. తీవ్రమైన ఒత్తిడిలోనూ బాగా ఆడగలడు. చెపాక్లో డారిల్ ఇంపార్టెంట్ రోల్ పోషిస్తాడని భావిస్తున్నాం. తప్పకుండా అతని కొనుగోలు మాకు యూజ్ అవుతుందని క్లారిటీ ఇచ్చాడు. IpL 2024 వేలంలో చెన్నై సూపర్ కింగ్స్ 6 ప్లేయర్లను కొనుగోలు చేసింది. డారెల్ మిచెల్ని 14 కోట్లకు కొనుగోలు చేసింది. శార్దుల్ ఠాకూర్ 4 కోట్లు, రచిన్ రవీంద్ర 1 కోటి 80 లక్షలకు, సమీర్ రిజ్వీ 8 కోట్ల 40 లక్షలకు, ఈ విధంగా చెన్నై సూపర్ కింగ్స్ ప్లేయర్లను కొనుగోలు చేసింది. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you friends.